అనిల్ కుమార్ గారు కమల గారికి వివాహ వార్షికో వివాహ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. తమ్ముళ్ళు, మిమ్మల్ని చూస్తుంటే చాలా ముచ్చటేస్తుంది. ఇక్కడ మా తమ్ముళ్ళు ఉన్నారు, మా ఆడబిడ్డలు ఉన్నారు. నేను ఎప్పుడు ఆలోచిస్తాను, మా క్రైస్తవ సోదరులకి మా ప్రభుత్వం ఎప్పుడు ఏ ఇబ్బంది లేకుండా చూస్తాను. మొన్న మీరు చూస్తారు, ఈ సర్వలోకానికి లోక రక్షకుడు ఎవరైనా ఉన్నారంటే అనిల్ కుమార్ గారు కమల గారికి వివాహ వార్షికో వివాహ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. తమ్ముళ్ళు, మిమ్మల్ని చూస్తుంటే చాలా ముచ్చటేస్తుంది. ఇక్కడ మా తమ్ముళ్ళు ఉన్నారు, మా ఆడబిడ్డలు ఉన్నారు. నేను ఎప్పుడు ఆలోచిస్తాను, మా క్రైస్తవ సోదరులకి మా ప్రభుత్వం ఎప్పుడు ఏ ఇబ్బంది లేకుండా చూస్తాను. మొన్న మీరు చూస్తారు, ఈ సర్వలోకానికి లోక రక్షకుడు ఎవరైనా ఉన్నారంటే.